అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరంలో విజయదశమి లేదా దసరా అని కూడా అంటారు. విజయదశమి పండగ అనేది ఏ తేదీన వచ్చింది, అదేవిధంగా దశమి తిథి ప్రారంభ ముగింపు సమయాలు, శ్రవణ నక్షత్రం యొక్క ప్రారంభ ఇంకా ముగింపు సమయాలు, విజయదశమి ప్రాముఖ్యతను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. విజయదశమి చెడుపైన మంచి సాధించినటువంటి విజయానికి గుర్తుగా విజయదశమి లేదా దసరా పండుగను జరుపుకుంటారు. విజయదశమి రోజున చరిత్ర ప్రకారం చూస్తే రాముడు రావణుడిపై చేసినటువంటి యుద్ధంలో గెలిచిన సందర్భమే కాకుండా పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసుకున్న రోజుగా, అందుకే ఈ సందర్భాన రావణవధ, జమ్మి ఆకుల పూజ చేయడం ఆచారంగా ఇప్పటికీ జరుగుతూ వస్తుంది. అదేవిధంగా జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో 9 రాత్రులు యుద్ధం చేసి అతనిని వధించి విజయాన్ని పొందిన సందర్భంగా 10వ రోజు ప్రజలంతా కలిసి సంతోషంతో ఈ దసరా పండుగను జరుపుకున్నారు. అయితే ఈ 2024 సంవత్సరంలో విజయదశమి ఏ రోజున జరుపుకోవాలి అనేది చూస్తే గనక దశమి తిథి ప్రారంభ సమయం చూస్తే అక్టోబర్ 12, 2024 శనివారం రోజు ఉదయం 10:58 నుంచి దశమి తిథి ముగింపు సమయం చూస్తే అక్టోబర్ 13, 2024 ఆదివారం ఉదయం 9:08 వరకు ఈ దశమి తిథి అనేది ముగుస్తుంది. ఇక శ్రవణ నక్షత్రం ప్రారంభ సమయం అక్టోబర్ 12, 2024 శనివారం ఉదయం 5:25 నుండి శ్రవణ నక్షత్రం ముగింపు సమయం ఎప్పుడు అంటే అక్టోబర్ 13, 2024 ఆదివారం 4:27 వరకు. విజయదశమిని శ్రవణ నక్షత్రంతో కలిసిన ఆశ్వయుజ దశమి రోజున విజయదశమి పండుగనైతే జరుపుకుంటారు. అయితే దీని ప్రకారం చూస్తే విజయదశమిని మనము అక్టోబర్ 12, 2024 శనివారం రోజున విజయదశమి పండుగనైతే జరుపుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విజయదశమి రోజున దేవదానవులు కలిసి పాల సముద్రాన్ని మదించినప్పుడు ఈ విజయదశమి రోజునే అమృతం ఉద్భవించిందని ఇతిహాసాల్లో పేర్కొన్నారు. అదేవిధంగా ఈ విజయదశమి రోజున శమీ పూజ ఎంతో ప్రత్యేకమైనది. శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు అన్నమాట. పాండవుల అజ్ఞాతవాసంలో తమ ఆయుధాలను శమీ వృక్షంపైనే దాచిపెట్టారు. ఈ సమయంలో విరాటుడి కొలువులో ఉన్న పాండవులు ఏడాది అజ్ఞాతవాసం పూర్తి కాగానే ఆ వృక్షాన్ని ప్రార్థించి తిరిగి ఆయుధాలను పొందుతారు. శమీ వృక్ష రూపంలో అపరాజితాదేవి ఆశీస్సులు పొంది కౌరవులపై విజయం సాధిస్తారు. అదేవిధంగా రాముడు విజయదశమి నాడే అపరాజితాదేవిని పూజించి రావణుని సంహరించాడు. ఇక తెలంగాణలో శమీ పూజ తర్వాత పాలపిట్టను చూసే సంప్రదాయం అనేది ఉంటుంది. విజయదశమి రోజున సాయంత్రం నక్షత్ర దర్శనం అనంతరం శమీ వృక్షం వద్ద అపరాజితాదేవిని పూజిస్తారు. ఆ తర్వాత ఈ విధంగా శమీ వృక్షం వద్ద పూజించడం వల్ల, శమీ వృక్షం వద్ద అపరాజితాదేవిని పూజించడం వల్ల శని దోష నివారణ జరుగుతుందని విశ్వసిస్తారు. అదేవిధంగా ఈ రోజున దుర్గాదేవి మహిషాసురుడితో 9 రాత్రులు యుద్ధం చేసి అతడిని వధించింది. ఈ సందర్భంగా 10వ రోజు ప్రజలంతా విజయదశమి పండుగను జరుపుకున్నారు. విజయదశమి లేదా దసరా పండుగ రోజున నీలి రంగులో మెరుస్తూ కనిపించే పాలపిట్టకు సంబంధం అనేది ఉంది. నవరాత్రులు పూర్తయ్యాక విజయదశమి రోజున పాలపిట్టను చూడటాన్ని అదృష్టంగా, శుభ సూచకంగా ప్రజలు భావిస్తారు. అదేవిధంగా మహిషాసురుడి వధ లాంటి విజయాలకు ప్రతీకగా పాలపిట్టను సూచిస్తారు. ఆ పిట్ట కనిపిస్తే విజయం వరించినట్లే. అందుకే ఈ పండగ నాడు పాలపిట్టను చూస్తే అదృష్టంగా భావిస్తారు.